అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ల కోసం అంటే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా మన cm Chandrababu నాయుడు గారు ntr bharosa pension కోసం కొత్త ప్రభుత్వంలో కొత్తగా అప్లై చేసుకోవడానికి ఎదురు చూస్తున్న వారికి అప్లికేషన్ అయితే విడుదల చేయబోతున్నారు. ఇక 50 ఏళ్లకే పింఛన్ ఇస్తామన్నారు. 50 ఏళ్ల అప్లికేషన్ అనేది విడుదల కాబోతుంది. మీరు ఈ తేదీ నుంచి కూడా అప్లై అనేది చేసుకోవచ్చు. ఇక మనకి ఇప్పటికే పెన్షన్ పంపిణీ అయితే ఒకరోజు పెన్షన్ పంపిణీ అయితే చేశారు ఈ అక్టోబర్ నెలకు సంబంధించి. ఇక ఈ రోజు అయితే మనకు నిన్నటి రోజున పెన్షన్ పంపిణీ అయింది. ఇక ఈ రోజు అయితే మనకు పెన్షన్ పంపిణీ కాలేదు. ఎందుకు పెన్షన్ పంపిణీ కాలేదనే విషయం మీకు అందరికీ కూడా తెలుసు అనమాట. ఈ రోజు గాంధీ జయంతి సందర్భంగా అధికారులందరికీ అంటే ప్రభుత్వ ఆఫీసులందరికీ కూడా సెలవు కాబట్టి మనకు ఈ రోజు అయితే పెన్షన్ పంపిణీ అయితే చేయలేదన్నమాట. ఇక రేపు మళ్ళీ కూడా ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు కూడా పెన్షన్ పంపిణీ ఉంటుందని కూడా ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే చేసింది. ఇక అంతేకాకుండా కొత్త పెన్షన్కు అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకున్న తర్వాత గ్రామ సభలు నిర్వహించి అర్హులను ఎంపిక చేస్తామని cm Chandrababu నాయుడు గారు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక ఈ కొత్త పెన్షన్కు అప్లికేషన్ అనేది ఎలా ఉంటుంది, ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి, ఏ ఏ పత్రాలు కావాలి, మనకు ఏ విధంగా ఈ యొక్క పెన్షన్కు మనం దరఖాస్తు చేసుకుంటే ఏ విధంగా ఎంపిక చేస్తారు అనే సమాచారాన్ని అంతా కూడా మీకు వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా పెన్షన్ అంటేనే మనం చూడాల్సిన వీడియో అండి. ఎందుకంటే పెన్షన్ అనేది ఒక్కరోజు వచ్చి ఆగిపోదు, లైఫ్ లాంగ్ వస్తుందంటే జీవితాంతం కూడా ప్రతి నెల కూడా పెన్షన్ ప్రభుత్వాలు అయితే ఇస్తూనే ఉంటాయి. కాబట్టి ఈ పెన్షన్ కోసం వెరీ వెరీ ఇంపార్టెంట్ అప్డేటు. కొత్త పెన్షన్ కోసం కొన్ని లక్షల మంది ఎదురు చూస్తూ ఉన్నారు. వారందరూ కూడా లాస్ట్ వరకు చూడండి వీడియోను. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేయండి. మీరు వీడియోను లైక్ చేస్తేనే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ చూపిస్తుంది. ఆ వాట్సప్, ఫేస్బుక్ ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు కూడా ఈ యొక్క వీడియో లింక్ అనేది వారికి షేర్ చేస్తే మీరు మీ వాట్సాప్లో ఉన్న వాళ్ళందరికీ పంపిస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి సపోర్ట్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందించేటువంటి పథకాల సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్లోనే మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కిందనే ఉంటుంది సబ్స్క్రైబ్ బటన్. సబ్స్క్రైబ్ చేసుకుని వెంటనే కూడా పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మాత్రం మర్చిపోవద్దు. దయచేసి మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 50 సంవత్సరాలకే కొత్త పెన్షన్ ఇస్తామని cm Chandrababu Naidu గారు ఎన్నికల మేనిఫెస్టోలో అయితే ప్రకటించడం జరిగింది. ఇక్కడ బీసీలకే అని మనకు ఎన్నికల మేనిఫెస్టోలో అయితే ఉందండి. కానీ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు కూడా ఈ యొక్క 50 ఏళ్ల పింఛన్ ఇస్తామని కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక ఇప్పుడు అక్టోబర్ నెల పింఛన్ల పంపిణీ అయితే జరుగుతూ ఉంది. ఇక నిన్న 1వ తారీఖు కాబట్టి నిన్నటి రోజున పెన్షన్ అయితే ఉదయం 6 గంటల నుంచి కూడా సచివాలయ అధికారులు మన ఇళ్ల వద్దకే వచ్చి, మన గ్రామాల్లోకి వచ్చి పింఛన్ అయితే పంపిణీ చేశారు. ఇక నిన్నటి రోజునే మనకు దాదాపు 70% వరకు కూడా పింఛన్ల పంపిణీ పూర్తయిందని కూడా అధికారులు అయితే ప్రభుత్వానికి తెలియజేశారు. ఇక ఈరోజు గాంధీ జయంతి సెలవు దినం కాబట్టి అధికారులందరూ కూడా సెలవులో ఉంటారు కాబట్టి వారిని ఇబ్బంది పెట్టే ఉద్దేశం లేకుండా ప్రభుత్వం అయితే ఈ రోజు పింఛన్ల పంపిణీ అయితే చేయలేదు. ఇక రేపు ఒక్కరోజు మాత్రం పింఛన్ల పంపిణీ అయితే ఉంటుంది. ఇంకా ఎవరైనా సరే పింఛన్ తీసుకున్నటువంటి లబ్ధిదారులు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ రోజు పంపిణీ చేసేటువంటి, అంటే రేపు ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు కూడా మనకు పింఛన్ల పంపిణీ అయితే చేస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. దయచేసి ప్రతి ఒక్కరు కూడా పింఛన్ అయితే తీసుకోండి. మిస్ అయిన వాళ్ళు మాత్రమే, అలాగే ఎక్కడైనా దూరంగా ఉండి రాలేకపోయిన వాళ్ళు వాళ్ళందరి పింఛన్ అయితే మీరు రేపు ఉదయం అయినా సరే 6 గంటలకు మీ యొక్క గ్రామానికి వచ్చి మీరు పింఛన్ అయితే తీసుకోండి. అధికారులు మీ గ్రామంలో అందుబాటులో ఉంటారు. మీకు ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు కూడా పింఛన్ అనేది ఇస్తారు. తర్వాత మీకు పింఛన్ అనేది క్లోజ్ అయిపోతుంది. మళ్ళీ కూడా మీరు ఈ యొక్క నెలలో కనుక మిస్ చేసుకుంటే ఈ అక్టోబర్ నెల పెన్షన్ అయితే మళ్ళీ తిరిగి నవంబర్ నెలలో వచ్చే అవకాశం అయితే లేదు. కాబట్టి తప్పకుండా మీరందరూ కూడా అక్టోబర్ నెల పెన్షన్ అయితే ఈ రోజు రేపు సాయంత్రం వరకు కూడా సమయం ఉంది కాబట్టి వెంటనే పెన్షన్ అయితే తీసుకోండి. తిరిగి మళ్ళీ కూడా మీకు పెన్షన్ వచ్చే అవకాశం ఉండదన్నమాట. ఈ విషయాన్ని గమనించి ఈరోజు పింఛన్ పంపిణీ లేదు కాబట్టి రేపు తప్పకుండా పెండింగ్ పింఛన్దారులందరూ కూడా తీసుకోండి, పింఛన్ అయితే తీసుకోండి. ఇక మనం అసలు విషయానికి వస్తే మనకు ఇదంతా ఒక ఎత్తు అయితే మనకు కొత్త ప్రభుత్వంలో ఎప్పటి నుంచి మేము పింఛన్లకు అప్లై చేసుకోవాలని లబ్ధిదారులంతా కూడా అడిగారు. ఇక గత నెలలోనే మన మంత్రి గారు అయితే మనకు చెప్పడం అయితే జరిగింది అప్లికేషన్ వేసుకోవచ్చని. కానీ అప్పట్లో అయితే మళ్ళీ కూడా వాయిదా అయితే వేయడం జరిగింది గత నెలలో, గత సెప్టెంబర్ నెలలో. ఇప్పుడు ఎట్టకేలకు మనకు రేపటితో పింఛన్ పంపిణీ అనేది ముగుస్తుంది. రేపు పింఛన్ పంపిణీ ముగిసిన తర్వాత 5వ తారీఖు నుంచి కూడా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో, అంటే కొత్తగా పింఛన్ల కోసం, వితంతు పెన్షన్ల కోసం కానీ, వృద్ధాప్య పింఛన్ల కోసం కానీ, వికలాంగుల పింఛన్ల కోసం కానీ ఎదురు చూస్తున్న వారందరికీ కూడా అప్లికేషన్ అనేది విడుదల చేయబోతుంది. అలాగే 50 ఏళ్లకే బీసీలకు సంబంధించి 50 ఏళ్లకే పింఛన్ ఇస్తామన్నారు cm Chandrababu Naidu గారు. ఇక 50 ఏళ్ల పింఛన్ కోసం కూడా లబ్ధిదారులంతా కూడా ఎదురు చూస్తున్నారు. ఇక వారందరికీ కూడా ఊరట కలిగించే విధంగా cm Chandrababu Naidu గారు అప్లికేషన్ అనేది 5వ తారీఖు నుంచి కూడా విడుదల చేయబోతున్నారు. మీరు నేరుగా మీ యొక్క గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి ఈ యొక్క పింఛన్కైతే దరఖాస్తు చేసుకోవచ్చు అనమాట.
ఆ గతంలో ఏంటంటే వాలంటీర్లు ఉండేవాళ్ళు, మీ ఇంటి వద్దకే వచ్చి మీ పత్రాలన్నీ కూడా తీసుకెళ్లి సచివాలయంలో ఇచ్చి మీ పింఛన్కి అప్లై చేసేవారు అనమాట. ఇప్పుడు అలా కాదు, నేరుగా మనమే సచివాలయ అధికారులను కలిసి సచివాలయం వద్దకు వెళ్ళి, ఎందుకంటే మనందరికీ అందుబాటులో ఉన్నాయి కాబట్టి సచివాలయాలు, నేరుగా అక్కడికి వెళ్ళి సచివాలయానికి వెళ్ళి మీరు ఈ పింఛన్ అనేది అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ పింఛన్కి అప్లై చేసుకోవడానికి ఏ ఏ పత్రాలు కావాలనేది చూస్తే, ఇక 50 ఏళ్ల పింఛన్కు అప్లై చేసుకోవాలనుకున్న వారికి తప్పకుండా మీకు 50 సంవత్సరాలు ఆధార్ కార్డులో 50 సంవత్సరాలు ఖచ్చితంగా ఉండాలండి. 50 సంవత్సరాలు ఉంటేనే మీరు పింఛన్కు అర్హులు. 50వ సంవత్సరం జరుగుతున్నా కూడా మీరు అర్హులే. కాబట్టి ఆధార్ కార్డులో వయసు మార్చుకోవడం ఇలాంటివి చేయొద్దు. మీకు అర్హత ఉంటే 50 ఏళ్ళు ఉంటే తప్పకుండా అప్లై చేసుకోండి. 50 ఏళ్ల పింఛన్కు దరఖాస్తు చేసుకునే వారికి మాత్రం రేషన్ కార్డు, ఆధార్ కార్డులో 50 సంవత్సరాలు ఖచ్చితంగా ఉండాలి. అలాగే మనకు క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్ ఇవి కూడా ఉండాలని చెప్తూ ఉన్నారు. ఇవి కూడా రెడీగా పెట్టుకోండి. అప్లికేషన్ అనేది మనకు విడుదల చేయబోతున్నారు 5వ తారీఖున cm Chandrababu నాయుడు గారు. ఇక విడుదల చేసిన తర్వాత మీరందరూ కూడా కొత్త పింఛన్లకు దరఖాస్తు అనేది చేసుకోవచ్చు అనమాట. మామూలు వారికి కూడా అంతేనండి. ఇక వితంతు మహిళలకైతే మనకు మీ యొక్క భర్త డెత్ సర్టిఫికేట్ ఉండాలి, రేషన్ కార్డు తప్పనిసరిగా ఉండాలి, ఆధార్ కార్డు తప్పనిసరిగా ఉండాలి. ఇక ఒంటరి మహిళలు అయితే తప్పకుండా మీకు రేషన్ కార్డు, ఆధార్ కార్డుతో పాటు మీకు ఒంటరి మహిళ అని సర్టిఫికేట్ కూడా ఉండాలన్నమాట. ఇక వికలాంగులు అయితే మనకు సదరం certificate, ration card, Aadhaar card తప్పనిసరిగా కలిగి ఉండాలి. మీకు సదరం ఉంటేనే ఈ వికలాంగులకైతే పెన్షన్లు అయితే వస్తాయన్నమాట. కాబట్టి ఈ విషయాన్ని మీరందరూ కూడా గమనించి ఈ పత్రాలన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. మీకు పింఛన్కు దరఖాస్తులు అనేది విడుదల చేస్తుంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక దరఖాస్తులు విడుదలైన వెంటనే ఎలా అప్లై చేసుకోవాలి అంటే అప్లికేషన్ అనేది ఎలా పూరించాలనే వివరాలతో మరొక వీడియోతో అయితే మీ ముందుకు రావడం జరుగుతుంది. అప్పటి వరకు కూడా మన ఛానల్ను మీరు చూస్తూనే ఉండండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ని అయితే మీ ఛానల్, మీ derangula Mahesh ఛానల్ మీకోసం అయితే తీసుకొస్తూ ఉంటుంది. తప్పకుండా సపోర్ట్ చేయండి. ఇక ఈ కొత్త పింఛన్ కోసం ఎదురు చూస్తున్న వారందరూ కూడా నేను చెప్పినటువంటి పత్రాలన్నీ కూడా రెడీగా పెట్టుకుని ఉంటే మీకు ఖచ్చితంగా కొత్త పింఛను విడుదలవుతుందన్నమాట. అంటే మీరు ఈ నెలలో అప్లై చేసుకుంటే మీకు డిసెంబర్ నెలలో కొత్త పింఛన్లు మంజూరు చేస్తామని కూడా సీఎం మనకు చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. ఇది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా. అది కూడా అండి, అర్హులను ఎలా ఎంపిక చేస్తారనేది చెప్పలేదు. అర్హులను గ్రామ సభలు అనేటివి పెడతారండి. మీరు ఎవరైతే అప్లై చేసుకుంటారో ఈ పింఛనుకు గ్రామ వార్డు సచివాలయాల ద్వారా, తర్వాత అప్లికేషన్లన్నీ కూడా మీకు గ్రామ సభలో మీకు గ్రామ సభ అనేది పెడతారు. ఎంతమంది అప్లై చేసుకున్నారు ఈ పంచాయతీలో మనకు వారందరి అర్హుల వివరాలన్నీ కూడా చదువుతారు. అక్కడ మీకు అర్హులను అక్కడ ఎంపిక చేస్తారన్నమాట గ్రామ సభలు నిర్వహించి. అలాగే అర్హత లేకపోతే అక్కడే మీ పింఛన్ను కూడా రద్దు చేస్తారు. ఈ విధంగా అర్హుల ఎంపిక కూడా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా అర్హత ఉంటేనే అప్లై చేసుకోండి. అర్హత లేకపోతే మీకు వచ్చే అవకాశం అయితే లేదనమాట.
ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్లకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తున్నాను.